రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జిల్లాలో లాంఛనంగా ప్రారంభమైంది. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొని రైతులకు నూతన పాస్ పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో MLA B Ramanjaneyulu, mayor Kovelamudi Ravindra, joint collector Ashutosh Srivastav, DRO Khajavali తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. భూ రికార్డులు హద్దురాళ్ల కోసం జగన్ 700 కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేశారని పేర్కొన్నారు. వ్యక్తులు కాదు భూమి శాశ్వతం అనే నినాదంతో కూటమి ప్రభుత్వం రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. గ్రామాలు, పట్టణాల్లో ల్యాండ్ సర్వే ప్రక్రియను వేగవంతం చేస్తామన్నారు. భవిష్యత్తులో భూ వివాదాలు తలెత్తకుండా శాశ్వత పరిష్కారం చూపుతామని ఆయన స్పష్టం చేశారు.
సాదినేని వీరాంజనేయులు గారు, వెంకట సుబ్బయ్య గారు.
ప్రత్తిపాడు మండలానికి సంబంధించిన రైతులందరూ ఇక్కడికి వచ్చేసారండి స్టేజ్ దగ్గరికి. ప్రత్తిపాడు మండలానికి సంబంధించిన వాళ్ళు తొందరగా రావాలి.
వెంకట సుబ్బయ్య గారు,
ప్రత్తిపాడు మండలానికి సంబంధించిన వాళ్ళు తొందరగా రావాలి.
లక్ష్మయ్య గారు, లక్ష్మయ్య గారికి పాస్ పుస్తకం.
సార్ కొంచెం ఇటు తిరగండి.
గుంటుపల్లి ఆదిత్య గారు,
ఆదిత్య గారు, గుంటుపల్లి.
కోటేశ్వరరావు గారు,
ఆరే ప్రత్తిపాడు ఆరే గారు ఏరి?
విజయ్ బాబు గారు, రాఘవయ్య గారు, నెక్స్ట్ రజనీ గారు, రజనీ గారు, రజనీ గారు.
కార్యక్రమం చేసుకోవడం నాకు కూడా ఆశ్చర్యకరంగా ఉంది. పాసు పుస్తకాలు అనేది మేము పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి కార్యక్రమం. మళ్ళీ ఈరోజు కార్యక్రమం ఇది చేసుకుంటున్నాం అంటే దీనికి రెండు కారణాలు. ఒకటి, ఇలా చేసుకునే అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది, భారతదేశంలో జరుగుతున్నటువంటి సంస్కరణలు. మీరు మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే నాకంటే మీరే ఎక్కువగా అనుభవించారు. ఆ పాస్ పుస్తకాల మీద వారి బొమ్మ ఉన్నప్పుడు ఎంతో మంది బాధపడినటువంటి విషయం. అంటే బాధ పాస్ పుస్తకాలు మార్చడమే కాదు, ఆ రోజున సర్వే రాళ్ల కోసం దాదాపుగా 680 కోట్ల రూపాయలు, అదేవిధంగా ఈ పాస్ పుస్తకాలు మార్చడం కోసం అంటే వారి బొమ్మ వేసుకోవడం కోసం 15 నుంచి 20 కోట్లు దాకా సుమారుగా మొత్తం 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
700 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కేవలం ఒక వ్యక్తి అంటే ఆయనే శాశ్వతం అనుకొని ఆ విధంగా వేసిన విధానం. 700 కోట్ల రూపాయలతో ఎన్ని అభివృద్ధి చేయగలం? ఎప్పుడు మెడికల్ కాలేజీ వాళ్ళు అడుగుతారు, 2 మెడికల్ కాలేజీలు అయిపోయి గ్రామాల్లో కొన్ని వందల గ్రామాల్లో రోడ్లు అయ్యాయి. సో రకరకాలుగా చేయవచ్చు. అయినప్పటికీ వారు చేశారు. ఏదేమైనప్పటికీ ఈ రోజున మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని విధానం కాదు, వ్యక్తులు అన్నదమ్ముల మధ్య కానీ లేదా పక్కన కానీ ఇంకొకటి, వీటన్నిటి ఈ ఇష్యూలు మొత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. వారు కూడా నిరంతరం చేసి ఈ సమస్యల్ని తీర్చి మీ అందరి మన్ననలు పొందాలి, మీ అందరి జీవితాల్లో సంతోషాలు చూడాలని వారు కూడా నిరంతరం చేస్తా ఉన్నారు. దాని భావమే ఈ రోజు ఇటువంటి చేసినటువంటి ప్రోగ్రామ్ కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి వారి ఆలోచన విధానం, వారు పనిచేసే దృక్పథం కూడా అర్థం చేసుకొని మీరందరూ సహకరించాలని, కూటమి ప్రభుత్వాన్ని మళ్లీ మళ్లీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.